శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి రూరల్ మండలంలోని గౌరవరం జాతీయ రహదారి టోల్గేట్ సమీపంలోని RSR ఇంటర్నేషనల్ స్కూల్ బస్ జాతీయ రహదారి నుండి స్కూల్ వైపు వెళ్తున్న సందర్భంలో జాతీయ రహదారిపై వెనుకవైపు నుంచి వస్తున్న లారీ ఢీకొనడంతో స్కూల్ బస్సులోని 29 మంది విద్యార్థిని విద్యార్థులు తీవ్ర గాయాలు పాలయ్యారు. అనంతరం రోడ్డు రవాణా శాఖ అధికారులు మరియు కావలి ఆర్డీఓ సీనా నాయక్ హుటాహుటిన విద్యార్థిని విద్యార్థులను చికిత్స నిమిత్తం కావలిలోని ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. గాయపడిన విద్యార్థిని విద్యార్థులను కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ హాస్పిటల్లోని విద్యార్థిని విద్యార్థులను పరామర్శించారు. నైతిక బాధ్యత వహిస్తూ గాయపడిన విద్యార్థిని విద్యార్థుల వైద్య నిమిత్తం అయ్యే ఖర్చులను RSR ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యం భరించాలని MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచిస్తూ జాతీయ రహదారిపై అనాథరైజ్డ్గా ఉన్న కటింగులను తొలగించి మెరుగైన చర్యలు తీసుకోవాలని రోడ్డు రవాణా శాఖ అధికారులను మరియు జాతీయ రహదారి భద్రతా అధికారులను సూచించారు. పై కార్యక్రమంలో నెల్లూరు జాయింట్ కలెక్టర్ మరియు నెల్లూరు డిటిసి మరియు రవాణా శాఖ అధికారులు, పోలీస్ యంత్రాంగం, జాతీయ రోడ్డు రవాణా భద్రతా సిబ్బంది పాల్గొన్నారు.
పీడీకి కూడా ఒక లెటర్ రాయండి. అనాథరైజ్డ్ కటింగ్ అంటే మద్దూరుపాడు దగ్గర కూడా బ్రిడ్జి దిగంగానే అక్కడ కూడా అనాథరైజ్డ్ కటింగ్ చేస్తారు. ఇక్కడే యాక్షన్ అది.
నాన్న ఇక్కడ చూడు. ఏం పేరు మా?
వేదాంశిక.
ఏం పేరు?
వేదాంశిక.
ఏ స్కూలు?
RSR.
ఎక్కడ?
మంది హాస్పిటల్ ఉన్నారు ప్రజెంట్. ఒక పిల్లోడిని నెల్లూరు తీసుకెళ్లారు అపోలోకి. హ్యాండ్ ఫ్రాక్చర్ అంటున్నారు, హెడ్ ఇంజరీ అంటున్నారు, పర్ఫెక్ట్ తెలియట్లే. ఎంఆర్ఓ గారు అంటే హెడ్ ఇంజరీ, అందుకనేసి అపోలో చేశారు. ఎంఆర్ఓ ఇప్పుడు ఆర్డీ జేసీ గారు వచ్చారు, వెళ్ళారు.
ఇక్కడ కొడితే ఇది ఇటు పడిపోవడమే.
అంటే ఇట్లా ఉందే నా బండి.
రోడ్లో నిలబడి ఉంటే కొట్టంగానే ఎగిరి ఆ వ్యక్తులేమో అసిస్టెంట్ సార్, క్లీనర్
ఎక్కడైనా
నెంబర్ అయితే లేదు.
తెలిసిందా? ఏ ఊరు? అంతే సార్. ఏ ఊరిది తెలుసా? ఎక్కడి నుంచి వచ్చింది?
కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణ పరిధిలో ఒక దురదృష్టమైనటువంటి సంఘటన. పిల్లలు స్కూలుకు తీసుకుపోయేటువంటి వ్యాను ఒక లారీ యాక్సిడెంట్ జరిగి సంఘటనా స్థలంలోనే క్లీనర్ చనిపోవటం, దాదాపు చిన్న పిల్లలు, ముక్కు పచ్చల ఆరని పిల్లలు, కల్మషం తెలియని పిల్లలు, ఆడుకోవటమే తప్ప చదువుకోవటమే తప్ప తెలియని పిల్లల్ని స్కూల్ వ్యాన్లో తీసుకుపోయే తరుణంలో 27 మందికి ఈ రోజున వివిధ రకాల మల్టిపుల్ ఇంజురీస్ అవడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇది ఒకటి నేషనల్ హైవే వాళ్ళ యొక్క తప్పిదనం, స్కూల్ నిర్వాహకుల యొక్క అనాలోచితమైనటువంటి చర్యల వల్ల ఈరోజు ఈ సంఘటన జరగడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని విధంగా డివైడర్ ఉంది. డివైడర్ని కాలేజ్ స్కూల్ యాజమాన్యం తన గుప్తాధిపత్యంలో డివైడర్ను పగలగొట్టి ఈ రోజున అనాథరైజ్డ్ ఏరియాలో గుండా క్రాసింగ్ జరిగే టైంలో పైనుంచి వచ్చేటువంటి లారీ వాళ్ళ నామ్స్ ప్రకారం అక్కడ డివైడర్ లేదు కాబట్టి వాళ్ళు లారీ ఓనర్లు స్పీడ్గా రావటం, వీళ్ళు టర్న్ తీసుకోవటం, ఈ సంఘటనలో ఒక నిండు ప్రాణాన్ని కోల్పోవడం జరిగింది. భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలు వివిధ రకాలైనటువంటి ఇంజురీస్కి బానిస కావాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పకుండా ఈ సందర్భంగా మేము అందరినీ కూడా కోరుతున్నాం, అందరూ కూడా దీన్ని ఖండించాలి, యాజమాన్యం దీన్ని బాధ్యత తీసుకోవాలి. అనాథరైజ్డ్ ఏరియాలో గుండా ప్రవేశించినటువంటి చేసినందువల్లే ఈ పిల్లలందరికీ కూడా ఇంజురీస్ జరిగినాయి. ఈ మెడికల్ ఎక్స్పెండిచర్ అంతా కూడా స్కూల్ యాజమాన్యం భరించాలి. చనిపోయినటువంటి వ్యక్తికి కాంపన్సేషన్ పే చేయాలి. ఇన్సూరెన్స్ కూడా రానిటువంటి పరిస్థితి ఆ పిల్లవాడికి. కారణం, National Highway Authority of India వాళ్ళు నిర్ణయించిన డివైడర్లోనే మనుషులు వెహికల్స్ నడపాలి తప్ప అనాథరైజ్డ్ డివైడర్ తీసుకొని ఆ డివైడర్ ద్వారా వచ్చినటువంటి పరిస్థితిని ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం. కావలి ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. నేను కూడా ఇప్పుడే గౌరవ ఆర్డీఓ గారికి కూడా ఇంటిమేట్ చేశాం. కావలి నియోజకవర్గంలో నేషనల్ హైవేకి సంబంధించిన అనాథరైజ్డ్ క్రాసింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని క్లోజ్ చేయమని చెప్పి ఇప్పుడు పీడీ గారికి రిటర్న్ రూపంలో పెట్టమన్నాం. నేను కూడా ఈ రోజున పీడీ గారిని పర్సనల్గా కలిసి ఈ రోజున మద్దూరుపాడులో అనాథరైజ్డ్ డివైడర్స్ ఉన్నాయి, పలు యాక్సిడెంట్ జరిగినాయి, పోయినసార్లు చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ అనాథరైజ్డ్ డివైడర్ల వల్ల లోకల్గా ఉన్న మనం తెలుసు అక్కడ డివైడర్ ఉంది, మనం క్రాసింగ్ తీసుకోవచ్చని, కానీ పైనుంచి వచ్చేటువంటి వాటికి ఆ ప్రికాషన్స్ బోర్డులు ఉండవు.